నవదీప్ గారి గురించి వన్ వర్డ్లో చెప్పాలంటే what to say?
He's love.
Love.
He's love. He's the purest, kindest human.
అంతేనా?
నిజంగా. ఎందుకంటే నేను కూడా ఒక ఊహతో, ఒక దాంతో చూస్తూ పెరిగాం.
చూస్తూ పెరిగాం. Yes.
He is not at all అండి, అది అస్సలు కాదు.
అంతేనా?
పాపం అనిపిస్తుంది నాకు. He is the purest, kindest. అసలు హగ్ చేసుకుని వదలాలనిపించదు.
అవునా?
ఎంత కష్టపడ్డారు మీరు అని, ఎంత మంచి వాళ్ళు, ఎన్ని అసలు చూసారు, ఎన్ని చూడాల్సి వచ్చింది అని.
కదా!
అస్సలు వదలాలనిపించదు. హగ్ చేసుకొని ప్లీజ్ టేక్ my hug అనిపిస్తుంది.
కానీ క్రష్తో మనం ట్రావెల్ అయ్యి క్రష్ని పక్కన చూసినప్పుడు ఆ డే మెమరబుల్ కదా. ఫస్ట్ డే ఫస్ట్ షాట్ తర్వాత నవదీప్ గారిని కలిసిన తర్వాత next day what you felt? Me బ్రెయిన్లో ఏం రన్ అవుతుంది?
నేనైతే ఒకటి అడిగాను, ఆ కళ్ళు నాకు ఇచ్చేయండి ప్లీజ్, ఆ కళ్ళు నాకు ఇచ్చేయండి. ఎంత everybody should fall in love with eyes అండి.
అంతేనా?
ఆ ఐస్.
నేను